హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసే సారీస్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్ అనమాట. లాంగ్ బ్యాక్ ఈ సారీస్ని కొన్ని వందల మంది అడిగారు. నిన్న మార్నింగ్ మనం పెట్టినటువంటి కొరియా షిఫాన్ సారీస్ అయితే 350-400 చీరలు ఉన్నాయి. కానీ నేను షోలో ఏం చూపించలేదు, ఒక ర్యాక్ మాత్రమే చూపించాను. అయితే చాలా మంది ఏమన్నారంటే, మేడం మీరు 400 ఉన్నాయి అన్నారు, అయిపోయినాయి అని చెప్పారు. ఎందుకంటే నిన్న ఆఫ్టర్నూన్ సెక్షన్కే మనకి సారీస్ అన్నీ అయిపోయినాయి, మేము నో స్టాక్ అని కూడా పెట్టేశాము. ఓకే, చాలా మంది అడిగారు మీరు చాలా ఉన్నాయని చెప్పారంటే అబద్ధం ఆడుతున్నట్టుగా అనిపించింది నాకు. వాళ్ళు నేను అబద్ధం ఆడుతున్నాను అన్నట్టుగా అనిపించింది. కానీ నేను కొరియర్స్ బిజీలో ఉండి అవన్నీ కూడా నేను ఇన్ని అయినాయండి ఇవి ఉన్నాయని నేను చూపించలేకపోయాను. అందుకనే ఎందుకు వచ్చిందిలేమ్మా అని చెప్పేసి ఇప్పుడు మన దగ్గర స్టాక్ ఎంత ఉంది అంటే 150 సారీస్ అయితే రెడీగా ఉన్నాయి సిస్టర్స్, మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇంకా షోరూంలో ఉన్నాయా లేదా అనేది నాకైతే అంత ఐడియా లేదు. ఒకవేళ ఉంటే కనుక తీసుకుంటాం, కానీ మన దగ్గర ప్రజెంట్ 150 సారీస్. కానీ 150 శారీస్ని ఊరికే సెట్ చేస్తూ, ఎందుకంటే మాకు ఇంకా ప్యాకింగ్సే అవ్వలేదు అండి, నిన్నటి శారీస్ సెట్ చేసుకుంటా నీట్గా పెట్టుకుంటా కూర్చోవడం అయితే అవ్వదు. కాబట్టి నేనేం చేశాను అంటే ఒక 1 ర్యాక్ మొత్తం ఇలా చేయించాను, ఇలా సర్దించాను, కింద ఈ 2 లైన్స్ కూడా సర్దించాను, అలాగే ఇక్కడ కూడా సర్దించాను. కానీ ఇంకా నాకు ఇంకా సర్దాల్సినవి ఉన్నాయి సిస్టర్. ఇక్కడ చూడండి, ఇంకొక 3 బండిల్స్ పైన, అంటే ఒక్కొక్క బండిల్లో 25 శారీస్ అయితే ఉంటాయి. అవన్నీ తీసి ఆ 75 చీరల్ని ఇలా పెట్టించుకుంటా అంటే నాకు ఇప్పుడు టైం సరిపోదు, నాకు చాలా లేట్ అయిపోయింది, ప్యాకింగ్స్ కూడా అవ్వలేదు. మళ్ళీ మీ అందరికీ నిజమా కాదా అనేది ఒక డౌట్ ఉంటుంది. నేను ప్రతిసారి ఇలా ప్రూఫ్ అయితే చేసుకోలేను, ప్రూవ్ చేసుకోవడం అయితే నాకు కష్టం. కాబట్టి నేను ఇప్పుడు ఒక్కటంటే ఏదో వీడియో చూపించగలుగుతున్నాను, కానీ అన్నిటి సారీస్ నేను ఇక్కడ పరిపించి సర్దించి మళ్ళీ అన్ని కవర్లో పెట్టుకుని ఎంత పెద్ద ప్రాసెస్ ఉంది. అయితే ఇప్పుడు ఈ సారీస్ ఏంటంటే లాస్ట్ టైం నేను కిందంతా పేర్ చేసి ఒక రీల్ చేశాను, ఇన్స్టాగ్రామ్కి పెట్టాను అండ్ ఇక్కడ కూడా పెట్టాను, యూట్యూబ్లో కూడా. దానికి మంచి రెస్పాన్స్, ఒక్క 2 అవర్స్లోనే మొత్తం, అది కూడా ఈవినింగ్ రీల్ పెట్టాను, డేలో కూడా మెయిన్ వీడియో కూడా కాదు, సెకండ్ వీడియో కింద పెట్టినప్పుడే టోటల్గా సారీస్ అన్నీ కూడా అయిపోయినాయి అనమాట. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయినాయి. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 150 సారీస్ అయితే మనకి పంపించేశారు. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. స్కానర్ మాత్రమే మీరు యూజ్ చేయాలి, డైరెక్ట్గా నెంబర్కి అయితే ఏది రాదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ప్రాసెస్ వచ్చేసి మీకు ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి సింగిల్ కలర్స్ కాబట్టి నంబర్స్ పెట్టట్లేదు కదా, సింగిల్ కలర్ కాబట్టి ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకుని ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అయ్యి స్క్రీన్ షాట్ పెట్టండి. ఉంటే పే చేస్తాను అని చెప్పి వదిలేయండి సిస్టర్స్. మళ్ళీ రిప్లై ప్లీజ్ అని పెట్టారనుకో, మళ్ళీ మెసేజ్ పైకి వెళ్ళిపోద్ది, ఇంకా లేట్ అయిపోతుంది రిప్లై. ఓకేనా? ఇప్పుడు నైట్ ఒకవేళ నేను ఏమైనా రీల్ పెడితే, అంటే ఇక్కడ పెట్టనులే, రీల్ అంటే ఇన్స్టాగ్రామ్లో పెడతాం కదా, ఒకవేళ ఉంటాయి కాబట్టి స్టాక్ ఎక్కువే ఉంది కాబట్టి అడగకుండా పే చేయొచ్చు నైట్ పెడితే కనుక. డేలో ఇప్పుడు మనం పెట్టేది మార్నింగ్ 9:30 కాబట్టి ఇప్పుడు ఛాన్స్ లేదు, మీరు ఒకసారి అడిగి పెట్టండి. ఓకేనా? సారీ చూడండి, బేస్ బ్లాక్ కలర్, కానీ మీకు తెలియదు బ్లాక్ కలర్ బేస్ అనేదే తెలియదు. మొత్తం పూలు పరిచినట్లుగా శారీ అంతా కూడా red colour, green colour, grey colour, light creamy colour, ఇలా అన్ని కలర్స్ తోని చక్కగా పూలని ఇలా పరిచినట్లుగా డిజైన్ అయితే ఇచ్చారు. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, అకీరా జార్జెట్, అది కూడా మీకు చూపిస్తాను. పళ్ళు ఇదే టైప్ ఆఫ్ ప్రింట్ దగ్గర దగ్గరగా 150 రూపాయల చీరల మీద కూడా వేస్తారు, కానీ యాజ్ it ఈస్గా ఉండదు, కొంచెం తేడాగా ఉంటుంది, చూసినట్టుగానే అనిపిస్తుంది, కానీ అది సేమ్ క్లాత్ కాదు, అదైతే గుర్తుపెట్టుకుని. దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. నేను వేసుకున్న బ్లౌజ్ ఏదైతే ఉందో కలర్ కాంబినేషన్ అదే కలర్ కాంబినేషన్, కాకపోతే జార్జెట్ ఫ్యాబ్రిక్ కనిపిస్తుంది కదా, మిర్చి రెడ్, చెర్రీ రెడ్ కలర్ లాగా వచ్చింది జార్జెట్ ఫ్యాబ్రిక్. ఎలాగో ఇక్కడ వరకు వచ్చేసాను కాబట్టి నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ అయితే మీకు చూపిస్తాను. ఇది మ్యాట్ ఫినిషింగ్లో ఉన్నటువంటి బ్లాక్ బీడ్స్ అన్నమాట. చూడండి, ఎప్పుడు లక్ష్మీదేవిదైనా ఇంకా వేరే ఏమైనా చూపించండి అని అడుగుతున్నారు కదా, క్లారిటీగా ఉండకపోవచ్చు మీకు వీడియోలో. దీనికి సంబంధించిన స్నాప్ అయితే మేము మన దీంట్లో వాట్సాప్ గ్రూప్ అండ్ వాట్సాప్ స్టేటస్లో అయితే పెడతాము, మీరు అక్కడ చూడండి. దగ్గరగా చూపించడానికి ట్రై అయితే చేస్తాను. బ్లాక్ బీడ్స్ అయితే ఇంత లెంత్ వరకు అయితే వచ్చాయి. కలర్ అయితే మాత్రం ఇది మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది, గోల్డ్ ఫినిషింగ్ కాదు. అంటే బ్రైట్ గోల్డ్ లాగా కాకుండా కొంచెం డల్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట. చూడమ్మా లాకెట్
కనిపించట్లేదు.
దగ్గరికి ఇట్రా, ఇంకా ముందుకు చూడండి. లాకెట్ వచ్చేసి టూ సైడ్స్ కూడా పికాక్స్ ఇచ్చారు. అలాగే కింద వచ్చేసరికి ఒక హ్యాంగింగ్ లాగా ఇచ్చారు. రెండు వైపులా కూడా మనకి మళ్ళా ఇవి కూడా ఇచ్చారనమాట, ఇయర్ రింగ్స్. నార్మల్గా అయితే బ్లాక్ బీడ్స్కి ఎప్పుడు కూడా ఇయర్ రింగ్స్ అయితే ఇవ్వరు, దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. కోడ్ వచ్చేసి మనకి 59 అండి. 545 రూపీస్ మాత్రమే మ్యాట్ ఫినిషింగ్తో వస్తుంది. 59 కోడ్. ఎక్కువైతే లేవు, చాలా మంచిగా ఉంటుంది, మీరు పెట్టుకుంటే క్లియర్గా ఉంటుంది. చక్కగా ట్రై చేయండి మీరు తీసుకోవడానికి. ఎందుకంటే ఇలా సింపుల్గా నల్ల పూసలు వేసుకున్నా కానీ ఇలాంటి జార్జెట్స్ మీద మీరు ఎవ్రీడే కొత్తగా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. బుట్టల గురించి కూడా చూపిద్దాం అనుకున్నాను కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది, నాకు చాలా లేట్ అయిపోయింది. అంటే ముందు రేపొద్దున చేసేది మనకి ఈరోజు ఈవినింగ్ చేస్తాం కదా, మార్నింగ్ మార్నింగ్ వీడియో అయితే చేయం కదా. సో అందుకని నా బుట్టలు అయితే చూపించలేకపోతున్నాను. బుట్టలు కూడా నేను చూపిస్తాను రెగ్యులర్గా. స్టాక్ అయితే చూసారు కదా, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. Okay, love you all, thank you.